అమ్మ, ఇప్పుడు మనం vinayaka chavithi కథ విన్నప్పుడు పార్వతీదేవి నలుగు పిండితో వినాయకుడిని చేసి తన స్నానంకి వెళ్తుందని చెప్తారు. అప్పుడు శివుడు వచ్చి ఆ, తలుపు దగ్గర వెళ్ళబోతూ ఉంటే వారించాడు. సర్వేశ్వరుడు అమ్మ శివుడు, అతనికి తెలియదా పార్వతీదేవే చేసింది, తన కొడుకే అనుకుంటుంది అని.
హ్మ్.
మరి అలాంటప్పుడు ఆ శివుడు తల నరకడం అన్నది దాని వెనకాల ఏదో ఆంతర్యం ఉండే ఉండాలి కదా.
ఆంతర్యం ఉందమ్మా. ఎందుకంటే అమ్మవారు శక్తి స్వరూపం.
ఉమ్.
అక్కడ మీరు లలితా సహస్రంలో చదివినప్పుడు కూడా ఆవిడ వినాయకుడిని తయారు చేసినప్పుడు కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, కామేశ్వరుడు వచ్చేస్తున్నాడు గజాననుడిని ప చంపేసి అని చె తెలుసుకున్న తర్వాత ఈవిడ ఈవిడేం చెప్తుంది, స్వాగతం పలకడానికని ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు ఈవిడ ఒంటికి స్నానం చేస్తూ నలుగుపిండి పెట్టుకుని దాంతో ఒక బొమ్మను చేసి ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చే ఆ బొమ్మ తయారు చేస్తున్నంతసేపు కూడా ఒకే ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
అదేంటి అంటే కామేశ్వర ముఖాలోక, ఆ కామేశ్వరుడు ముఖాన్నే ఊహించుకుంటూ ఈ గణపతిని తయారు చేసింది.
ఉమ్. ఉమ్.
అప్పుడు కామేశ్వరుడికి తెలియంది ఏమీ లేదు, ఆయన సర్వజ్ఞుడు, ఈవిడ సర్వజ్ఞురాలు.
ఏమీ లేదు. ఆ.
వీళ్ళు తయారు చేసి ఏం చేశారు అని అంటే అక్కడ అమ్మ చేసింది కూడా ఆయన మూలాధార చక్రానికి అధిపతి కింద చేసింది.
ఉమ్. ఉమ్.
మూలాధార చక్రానికి అధిపతి కింద చేయడం అంటే ఏంటి అంటే ఇక్కడ కుండలిని అనే శక్తి ఎక్కడుంటుంది అంటే మూలాధార చక్రంలో ఉందంటారు.
ఉమ్. ఉమ్.
అది కూడా ఎలాట మూడు చొట్ల పాము రూపంలో పడుకుని ఉంటుంది.
ఉమ్.
అక్కడ అమ్మవారు తయారు చేసి, అందుకే మీరు అమ్మవారు గుహ దగ్గర కాపలా పెట్టింది. ఆ గుహ అంటే ఇక్కడ గుహ్యము అని అర్థం.
ఉమ్. ఉమ్.
అంటే మూలాధార చక్రానికి బయట ఇలా ఏంటంటే యు తిరగేసినట్టు ఉంటుంది, ఇంగ్లీష్ యూని తిరగేసినట్టు.
ఉమ్. ఉమ్.
ఆ తిరగేసినట్టున్న ప్లేస్లో లోపల ఇన్ని ఇక్కడ కాపలా పెట్టి లోపలికి ఎవరూ రావద్దు అంటే శివుడు అంటే ఏంటి అంటే ఇక్కడ జ్ఞానము.
ఉమ్. ఉమ్. ఉమ్.
జ్ఞానం ఎప్పుడైతే లోపలికి వచ్చిందో ఈ పడుకున్న కుండలిని శక్తి ఏమవ్వాలి, జాగృతం అవ్వాలి.
జాగృతం అవుతుంది. ఉమ్.
కానీ అమ్మవారు గణపతికి పెట్టిన బాధ్యత ఏంటి అంటే ఇక్కడ స్థానం ఇవన్నీ చూపించినా కూడా ఇక్కడ ఒరిజినల్గా నిజమైన సూక్ష్మ అర్థం ఏమిటి అంటే ఆవిడ కుండలిని శక్తి రూపంలో మూలాధార చక్రంలో పడుకుని ఈయన్ని అక్కడ కాపలా పెట్టింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాపలా పెట్టేటప్పుడు ఏమైంది, లోపలికేమో జ్ఞానం వస్తానంటోంది.
ఉమ్.
జ్ఞానం ఎప్పుడు వస్తానందో, ఎందుకంటే జ్ఞానము అన్నది మస్తిష్కం నుంచే పైకి వస్తుంది.
ఉమ్.
ఎప్పుడైతే వస్తుందో లోపలికి వస్తుందో ఇది వస్తే అమ్మ జాగ్రత్త లేవాలి.
ఉమ్. ఉమ్.
కానీ గణపతికి బాధ్యత ఏంటి, ఆవిడ లేవకుండా చూసుకోవడం.
ఆ.
అందుకని ఏం చేస్తున్నాడు శివుణ్ణి, నువ్వు రాకు అని చెప్తున్నాడు.
రాకు ఆ.
ఈ మధ్యలో జ్ఞానానికి ఈ బాధ్యతకి మధ్యలో ఏమైంది, యుద్ధం జరిగింది.
నలుగుతున్నాడు బాబా జరిగిందా?
యుద్ధం జరిగేసరికి శివుడు కూడా తీసుకున్న వెపన్ చూడండి అక్కడ త్రిశూలం.
ఉమ్.
ఎందుకు అంటే జ్ఞానానికి బాధ్యతకి, బాధ్యత కంటే జ్ఞానం ఎప్పుడూ గొప్పది గొప్పది.
ఉమ్. గొప్పది. ఆ.
ఇది వినాయకుడు వినాయకుడికి తెలియాలని కాదు, మనలాంటి వాళ్ళకి. అంటే మూలాధార చక్రం ఎప్పుడూ అలాగే నలుగుతూ ఉంటుంది, దానికి జ్ఞానం కావాలనిపిస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ ఉన్న బాధ్యత ఏం చేస్తూ అంటే చూడండి, మెటీరియల్ లైఫ్ అంటారు, రెండు ఒక్కటే అని తెలియాలి అంటే ఇది ఇది మెటీరియల్ కాదు అని మనకి తెలియాలి.
ఉమ్. ఉమ్.
మనం ఏం చేస్తాము? అమ్మో నాకు కుటుంబ బాధ్యతలు అన్నీ ఉన్నాయండి, ఇప్పుడు గుడికి వెళ్ళి పూజ చేస్తే ఎలా బాగుంటుందా అంటారు.
హ్మ్. హ్మ్.
ఇది బాధ్యత.
హ్మ్.
కానీ జ్ఞానం ఏం చెప్తుంది అంటే నువ్వు కనుక దీన్ని పట్టుకున్నావు అనుకో, దీన్ని నువ్వు ఈజీగా ఇదే ఇచ్చి అంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇది పట్టుకునే స్థితి వచ్చినప్పుడు కదా దీన్ని ఇదే ఇచ్చని తెలుస్తుంది.
అవును.
మనం ఏం చేస్తున్నాం? ఈ రెండింటికి మధ్యలో భయం వల్ల ఆగిపోతున్నాం.
హ్మ్. అయిపోతుంది.
ఆ భయాన్ని పోగొట్టడానికి ఆయన త్రిశూలంతో పీక తీసేస్తాడు.
హ్మ్.
ఇక్కడ పీక అంటే ఏంటి చూడండి, మెడ అంటే ఇక్కడ వరకు అందరం ఒకటే, కానీ ఫేస్ ఎప్పుడు కనిపిస్తుందో అప్పుడే మన లోపల ఏమొస్తుంది అంటే ఐడెంటిటీ.
హ్మ్. హ్మ్. నే
ఎందుకంటే ఇది ఉన్నప్పుడే ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇలా అందరూ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు ఎప్పుడు తెలుస్తున్నాయి?
హ్మ్.
ఈ ఫేస్ చూసినప్పుడే.
హ్మ్.
ఇక్కడ వరకు ఎవరికి ఎవరు ఏమీ తెలియదు, అందరూ ఒకలాగే ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి తేడా తెలుస్తుంది. ఆ ఫేస్ని బట్టే వీళ్ళు ఇది అని మనం చెప్పగలుగుతున్నాం.
హ్మ్.
అందుకని ఆ ఐడెంటిటీని కట్ చేస్తాడు.
హ్మ్. నేను అన్నదాన్ని కట్ చే
దానికి నేను అన్నదాన్ని కట్ చేస్తాడు. కట్ చేసి పెట్టిన తలకాయ కూడా ఏనుగు తలకాయ. మీరు చూస్తే ఏనుగు అంటే అర్థం ఏమిటి అంటే దాన్ని ఈ సృష్టిలో అన్నిటికంటే పెద్ద అహంకారం ఏదైతే ఉంటుందో దాన్ని ఏనుగు అని పిలుస్తారట.
హ్మ్.
అందుకే దాన్ని మదపుటేనుగు అని. మదపుటేనుగు అంటే అర్థం ఏమిటి అంటే అన్నిటికంటే గొప్ప అహంకారం ఉంటుంది దాని దగ్గర.
హ్మ్.
గొప్ప అహంకారం అంటే అర్థం ఏమిటి అంటే మామూలుగా అహంకారం అంటే అర్థం ఏమిటి? అహంకారం అంటే అర్థం ఏమిటి అంటే నా కళ్ళు బాగున్నాయి, నా ముక్కు బాగున్నాయి, నా చెవు బాగుంది, నాకు ఈ కారు ఉంది, నాకు ఇలాంటి ఇల్లు ఉంది, నేను ఇలాంటి కుర్చీలో కూర్చుంటాను, నేను ఇలాంటి వస్తువు అయితేనే పెట్టుకుంటాను, ఈ డ్రెస్సే వేసుకుంటాను, ఇవన్నీ కూడా అహంకారాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇవన్నీ చాలా చి చిన్ని చిన్నవి పిచ్చి పిచ్చి అహంకారాలు.
హ్మ్.
కానీ పెద్ద అహంకారం ఏమిటిట అంటే ఈ సృష్టి అంతా నేనే ఉన్నాను, ఈ సృష్టి మొత్తం నా లోపలే ఉంది అని తెలుసుకోవడంట.
హ్మ్. హ్మ్.
అంత పెద్ద అహంకారం ఏనుగుకుందిట.
హ్మ్.
అందుకని ఏనుగు తలకాయ పెట్టడంలో అక్కడ అర్థం ఏమిటి అంటే భావం, నేనే ఈ సృష్టి అంతా ఉన్నాను, ఈ సృష్టి మొత్తం. అప్పుడు ఏమైంది, ఈ శరీరానికి సంబంధించిన కాన్షియస్ అన్నది వదిలించేశారు.
హ్మ్.
అప్పుడు ఎప్పుడైతే వదిలేశారో ఈ బాధ్యతని నేను ఇది పట్టుకుంటే చేయగలను అని పూర్తి నమ్మకం వచ్చేస్తుంది. అంటే జ్ఞానం పట్టుకుంటే జ్ఞానం ద్వారా బాధ్యతలన్నిటినీ మనం హ్యాపీగా నిర్వర్తించగలం.
హ్మ్. కానీ జ్ఞానం రావాలంటే ముందు నా అన్నది వదులుకోవాలి.
నా అన్నది వదిలి చెయ్యాలి. ఎందుకంటే మరి ఇప్పుడు నా అన్నది వదలటం లేదు అక్కడ కూడా, కానీ ఇది చెయ్యాలి.
హ్మ్.
చిన్న భయం అనమాట, అమ్మో ఇది చేశాను అనుకో ఇప్పుడు నేను హిమాలయాలకు వెళ్ళిపోతానేమో, ఎక్కువ పూజలు చేస్తే మనకు వైరాగ్యం వచ్చేస్తుంది, ఇలాంటివన్నీ భయాలు ఉన్నాయి కదా.
హ్మ్. అవును. వైరాగ్యం వచ్చేస్తది. ఆ!
అవన్నీ పోగొట్టడానికే ఈ పని చేశారు.
హ్మ్.
ఎప్పుడైతే అయిందో, ఎందుకంటే హిమా నిజంగా జ్ఞానం సంపాదించిన వాడు హిమాలయాలకే వెళ్ళి చెయ్యక్కర్లేదు.
హ్మ్.
సాధన అన్నది ఎక్కడున్నా చేయొచ్చు.
హ్మ్.
నిరంతరం మనం ఏం చేసినా తపస్సే.
హ్మ్.
అది ఎక్కడుండి చేస్తే ఏంటి? ఇప్పుడు సపోజు దేవుడికి పూజ చేయడం, అది దేవుడికి పూజ చేయడం, కానీ నీకు కనిపించిన ప్రతి ఒక్కదానికి పూజ చేయగలగడం,
హ్మ్. అది చాలా గొప్ప.
దేవతలా కనిపించే అదే కదా ఉపాసన నేర్పిస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు బాధ్యత ఎందుకు తీరదు?
హ్మ్.
నాకు కనిపించింది దేవత అని అనుకున్నప్పుడు దాని బాధ్యత మనం ఇంకా గొప్పగా చేయగలుగుతాం.
ప్రతి మనిషిలో దేవుణ్ణి చూడగలిగితే, లేకపోతే ప్రతి దానిలో దేవుణ్ణి, మనిషి అనే కాదు.
దేవుడికి దేవుణ్ణి చూడగా అది నేర్పిస్తాడు ఈ ఏనుగు తలకాయ ద్వారా.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే త్రిశూలం, ఇక్కడ మూడు చుట్ల పాము, మళ్ళీ మూడు చుట్ల పాము కుండల్ని పడుకుంది.
హ్మ్.
ఇది ఎప్పుడు ఈ మూడు చుట్ల పాము పడుకుని ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే సత్వ రజస్తమో గుణాలు ఉంటాయి దానికి.
హ్మ్.
ఇక్కడ తమో గుణం ఏంటి అంటే పడుక్కో పడుక్కో ఉంటుంది. ఆ త్రిశూలంలో కూడా తమో గుణం ఉంటుంది. త్రిశూలం అంటే త్రిగుణాత్మకమే.
హ్మ్.
త్రిగుణాత్మకంలో అక్కడున్న దేవతవి, ఇక్కడ ఉన్నవి మామూలు మానవులవి.
హ్మ్.
మానవ తమో గుణం పడుక్కో బద్ధకంగా ఉండు అంటే, ఇక్కడున్న తమో గుణం ఏం చేస్తూ ఉంటుందంటే ఎప్పుడూ లేచే ఉండు, పని చేస్తూ ఉండు అంటుంది.
హ్మ్.
మరి ఇది చూడండి అలా మారిపోయింది.
హ్మ్.
రెండో రజోగుణం వచ్చింది. రజోగుణం వస్తే ఏమవుతుంది, లోపల బోల్డ్ ఎమోషన్స్, ఆ ఎమోషన్స్తో వీళ్ళతో దెబ్బలాడినా వాళ్ళతో దెబ్బలు, అందరితో మనం ఏంటంటే గొడవలకు వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
ఈ స్థితి నుంచి ఆ రజోగుణం ఏం నేర్పిస్తుంది అంటే ఇవన్నీ చాలా చిన్న చిన్న సమస్యలు, ఈ వీళ్ళతో ఏం దెబ్బలాడతావు, ఎందుకంటే ఇది నీ ప్రాణం ఒకటే సేమే, కొట్టుకున్నా ఏమీ రాదు, కాబట్టి ఇంకో ఇంత పెద్ద సమస్య ఉంది వాళ్ళలో, దీన్ని మార్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలామందికి మీరు చూస్తే ప్రతి ఒక్కళ్ళకి ఉన్న ఒక లక్షణం ఏంటంటే అందరిలో లోపాలను ఎత్తి చూపితే వీళ్ళకి హ్యాపీ.
హ్మ్.
అసలు ఎమోషన్ రావడానికి కూడా రీజన్ అదే.
హ్మ్.
వాళ్ళు ఏం తప్పు చేశారో వీళ్ళు చెప్పడానికి ట్రై చేస్తారు.
హ్మ్.
దానికి బదులు నేను రైట్ చేశాను అనుకోండి, అప్పుడు చూసి వాళ్ళు కూడా రైట్ చేస్తారు కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏ తప్పు చేస్తే ఏమవుతుంది, దాన్ని ఎవరైనా మార్చగలరా?
అవును. హ్మ్.
తప్పు చేసిన వాళ్ళు వచ్చి చూడండి, వాళ్ళు వచ్చి నన్ను క్షమించమని అడిగితే కానీ చేయను, ఇలాంటివన్నీ చాలామంది మీరు చెప్పడం ఆ కోపంలో వింటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకటేంటంటే వాళ్ళు వచ్చి మిమ్మల్ని క్షమించమంటే మీకు ఏం ఉపయోగం లేదు, వాళ్ళకు కూడా ఉపయోగం లేదు.
హ్మ్. వాళ్ళు మారితే.
కానీ వాళ్ళు రియలైజ్ అయితే మాత్రం వాళ్ళతో పాటు ప్రపంచానికి ఉపయోగం వస్తుంది.
హ్మ్.
అంటే ఆ రియలైజ్ అయ్యేటట్టు చేయాలి తప్పితే వాళ్ళు వచ్చి మిమ్మల్ని క్షమించమనడం వల్ల మీకు వచ్చే లాభాలు ఏమీ లేవు.
హ్మ్.
అదే అది అర్థం చెప్తుంది రజోగుణం.
హ్మ్.
అందుకే అమ్మవారికి రజోగుణం ఎక్కువ అండి అంటే అమ్మవారికి ఈ రజోగుణం ఉండదు, ఆవిడ రజస్సు అది, ఆవిడది కోపం కాదు.
హ్మ్.
రజోగుణం అంటే రియలైజేషన్ ఇస్తుంది మనకి.
హ్మ్. హ్మ్.
సో సత్వగుణం, ఈ సత్వగుణం ఏమిటి అంటే ఇక్కడున్న సత్వగుణం అందరితో మంచి అనిపించేసుకోవాలనుకుంటారు.
హ్మ్.
మంచి వాళ్ళగా ఉండడం కోసం చాలా నటన చేస్తారు ఏ మానవుడు.
హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే సత్వగుణం అంటే ఏంటి అంటే నువ్వు వాళ్ళకి ఏం మంచి చేసావు అది వాళ్ళకు కూడా తెలియక్కర్లే, కానీ మంచి చేస్తే చాలు.
హ్మ్. హ్మ్.
అలా వరల్డ్లో ఎవరు కనిపించినా తనా మనా అని ఏం అక్కర్లే, వాళ్ళకి అవసరమైనప్పుడు నువ్వు నుంచోగలిగితే అదే సత్వగుణం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అప్పుడు బేరీలు వేసుకోకూడదు, వాళ్ళు అప్పుడెప్పుడో నన్ను తిట్టారు ఇప్పుడెప్పుడో అనుకో, ఇవన్నీ అనవసరం.
<chuckles> హ్మ్.
నీకు ఇప్పుడు అవసరం నుంచోవాలి, అవసరం లేదు అది అది ఎవరిస్తారో అది సత్వగుణం.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఏమవుతుందంటే త్రిశూలంతో ఎప్పుడైతే ఈ మూడిటిల్ని తీసేసి ఈ మూడిటిని ఇచ్చాడో దాని ద్వారా కుండలిని అనేది జాగృతం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే కుండలిని అనేది జాగృతం అవుతుందో ఇక్కడ ఏంటి అని అంటే గణపతి వల్ల జరిగేది మనకి మూలాధార స్వాధిష్టాన చక్రాలకి రెండిటికి మధ్యలో బ్రహ్మగ్రంథి అని ఒక ముడి ఉంటుందంటారు.
హ్మ్.
ఆ ముడి అన్నది కట్ అయిపోతుంది.
హుహు.
ఎప్పుడైతే బ్రహ్మగ్రంథి విభేదన జరుగుతుందో గణపతి వల్ల మనకి చాలా బాగా అర్థమయ్యే విషయం ఏమిటంటే purpose of life, secret of creation అంటారు చూసారా.
హుహు. హ్మ్.
నేను అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను అది గణపతి తెలియచేస్తాడు.
హ్మ్.
ఎప్పుడైతే భూమి మీదకి మీరు వచ్చిన పని మీకు అర్థమైపోయిందో ఇంకా అనవసరంగా మీరు పక్క చూపులు చూడరు.
హ్మ్. చూడండి.
ఆ ఫోకస్ అన్నది ఎవరి వల్ల వస్తుంది అంటే వినాయకుడి వల్ల వస్తుంది.
వినాయకుడి వల్ల.